కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడాలని నిరసిస్తూ జేఏసీ సభ్యులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ప్రభుత్వం కలువాయి మండలాన్ని nellore జిల్లాలోనే కొనసాగిస్తారని హామీ ఇచ్చే వరకు ఈ దీక్షలు కొనసాగుతాయని, మరికొద్ది రోజుల తర్వాత దీన్ని ఉధృతం చేస్తామని జేఏసీ నాయకులు తెలిపారు. ఈ రిలే నిరాహార దీక్షలకు ఎస్వీఎస్ స్కూల్ విద్యార్థులు సంఘీభావం తెలిపారు.
డబ్బు దిగుతారా? ఈ పని పరమేశ్వరుడు. ఈ ఫోటో చూసుకొని డబ్బు దిగుతావు, కోట్ల ఆస్తులు దిగుతావు.
జరుగుతుంది. మన హెల్త్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఈ విధంగా చెప్పుకో. అప్పులు, మళ్ళీ లోను, అప్పులు కట్టడం, లోన్ తీసుకోవడం, కుటుంబానికి అవసరమైనప్పుడు ఆ కుటుంబానికి ఆర్థిక ఇలాంటి లెక్కలను మొట్టమొదటిసారిగా కలువాయి మండలంలో ఉండేటువంటి మేధావి వర్గం వీళ్ళ కార్యనిర్వహణ దీక్షకు మనందరం ఆశీస్సులు ఈ విద్యార్థులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీరే మారి మనకి ఇక్కడికి వచ్చారంటే వీళ్ళ తల్లిదండ్రులకు ఈ బిడ్డలే పోయి మేము ఫలానా కార్యక్రమంలో ఈ రోజు చేశాం, ఫలానా కార్యక్రమంలో సంఘీభావం తెలియజేశాం అని ఎంత సంతోషంగా చెప్తారో ఒక్కసారి మిగిలినటువంటి
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. కాపాడుకుందాం, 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 కాపాడు.
పాల్గొన్నారు. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నిరంతరంగా మన డేట్, అదే మనకు ఒక లిమిట్ డేట్ ఇచ్చినారు. ఆ డేట్ వరకు మనకి.